హలో నమస్తే, ఎన్కౌంటర్ మీడియా నుంచి జర్నలిస్ట్ కళాధర్. ఈ మధ్యన అంటే కొన్ని రోజుల నుంచి కొంచెం ఆరోగ్యం సరిగ్గా లేక లైవ్ షోలు చేయలేకపోతున్నాం. అయితే ఈరోజు మళ్ళీ మన ఎన్కౌంటర్ మీడియా నుంచి ఒక సెన్సేషనల్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. మన తూర్పుగోదావరి జిల్లాలో సీతానగరం మండలంలో ఈనాడు కాంట్రిబ్యూటర్, అంటే విలేకరు అంటారు జనరల్గా అందరూ, మేము కూడా విలేకరులను పిలుస్తాం, కానీ కాంట్రిబ్యూటర్ అని చెప్పి ఈనాడు సంస్థ పిలుస్తుంది. సలాది సత్యనారాయణ, ఈయన పేరు ఇప్పుడు సీతానగరం మండలంలో కాదు, తూర్పుగోదావరి జిల్లాలో మారుమోగిపోతుంది. అంటే విడిపోయింది కదా తూర్పుగోదావరి జిల్లా. అసలు ఈయన మీద ఈ స్థాయిలో ఎందుకు ఈ స్థాయిలో ఆరోపణలు వస్తున్నాయి? ఇది ఈనాడు సంస్థకు చెడ్డ పేరు కాదా? రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఏంటది తీసేది, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అగ్రశ్రేణి దినపత్రికగా ఉన్న దినపత్రికగా ఉన్న ఈనాడు పత్రిక ఈ స్థాయిలో అపఖ్యాతికి గురవుతూ ఉండడం నిజంగా బాధాకరం. అసలు ఏం జరుగుతుంది అసలు సీతానగరం మండలంలో, తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలంలో ఏం జరుగుతుంది? ఈనాడు విలేకరి సలాది సత్యనారాయణ గారు పాపం ఆయన పరిస్థితి ఈ స్థాయికి ఎందుకు వచ్చింది? అలా ఈనాడు సంస్థ ఇంత జరుగుతున్నా ఎందుకు మౌనంగా ఉంటుంది? దీని వెనకాల రహస్యాలేంటి, మతలబులేంటి, మంతనాలేంటి, ఒప్పందాలేంటి? ఇవన్నీ ఇప్పుడు ప్రజలను ఆలోచన చేస్తున్నాయి. వీడియోలోకి వెళ్తున్నాం మనం. ఇక్కడ మేము పెట్టిన టైటిల్ ఈనాడు విలేకరి సలాది వారి భాగోతం, దొంగతనం వీడియో హల్చల్, సీతానగరం మండలంలో పోతున్న ఈనాడు పరువు. సీతానగరం మండలంలో కాదు, అన్ని చోట్ల పోతుంది ఈనాడు పరువు. ఇది ఈనాడు పత్రిక గురించి చెప్పాలంటే రామోజీరావు గారు మహానుభావుడు, ఆయన వచ్చిన తర్వాత ఈనాడు పత్రిక ఏ రోజైతే స్థాపించారో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ తెలుగు భాషకి పెద్దపీట వేసిన పత్రిక ఏదైనా ఉందంటే తెలుగు భాష ఈ స్థాయిలో ఈ స్థాయిలో ఉందంటే దానికి కారణం ఈనాడు లాంటి పత్రికే. ఈనాడులో లాంగ్వేజ్ తెలుగు భాషకు సంబంధించి ఈనాడు పత్రిక చదివితే తెలుగు బాగా వస్తుందని చెప్పేవారు మాస్టర్లు కూడా. అంత గొప్ప పత్రిక ఈనాడు పత్రిక. అటువంటి ఈనాడు పత్రిక అంటే రాజకీయంగా రకరకాలుగా ఉండొచ్చు, వాటి గురించి నేనేం మాట్లాడినా యాజ్ అ జర్నలిస్ట్గా నేను కూడా ఈనాడు పత్రికను చదువుతూనే వచ్చాం. ఈనాడు పత్రికను చదివితే జర్నలిజం వస్తుంది బాగా. అలాగే వర్డ్స్ అంటే పదాలు ఎలా వాడాలి ఏంటన్నది మనకు బాగా తెలుస్తుంది. ఈనాడు ప్రతి పేజీలోనూ మంచి మంచి హెడ్డింగ్స్ ఉంటాయి. అటువంటి ఈనాడు అటువంటి ఈనాడు పత్రికలో విలేకరులుగా పనిచేసేవారు విలేకరులుగా పనిచేసే వారిపై కూడా ఈనాడు పత్రిక నిఘా ఉంటుంది. ఈనాడు పత్రిక యాజమాన్యం వారి నిఘా ఉంటుంది. ఈనాడు పత్రిక చాలా విలువలతో నడుస్తున్న పత్రిక.
ఈనాడు పత్రిక అంటేనే అంటే ఆంధ్రజ్యోతి మిగతా అన్ని అన్ని పత్రికలు అన్ని అలాగే నడుస్తాయి. ఒక నామ్స్ నిబంధనలు ఉంటాయి, లేకపోతే వాళ్ళకంటూ ఒక స్వీయ నియంత్రణ ఉంటుంది, ఒక విలువలతో నడుపుతారు, ఏదైనా కంట్రోల్ ఉంటుంది. విలేకరులు విచ్చలవిడిగా ఎలా పడితే అలా చేస్తామంటే ఒప్పుకోరు, అవసరమైతే వాళ్ళు తీసేస్తారు. ఒకప్పుడు ఉండేది ఈనాడు అలాగే కఠినంగా ఉండేవారు, తీసేసేవారు. పాప ఇప్పుడు ఈనాడుకి ఏమైందో ఈ సలాది వారి బాగోతం చూస్తే అర్థం అవుతుంది. ఓకే, అసలు ఏంటి ఈ సలాది వారి దొంగతనం వీడియో ఏంటి అన్నది ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను. ఇది అంటే ఇలాంటి వీడియోలు చాలా అవుతున్నాయి. ఇది బిగ్ టీవీలో వచ్చింది. బిగ్ టీవీ కొంచెం పెద్ద ఛానల్ కాబట్టి అందులో ఏమొచ్చిందో ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను నేను. Okay, big TV shop చూసుకోమని చెప్తే ఏం చేస్తున్నాడో చూడండి. ఇక్కడ ఓ వ్యక్తి డబ్బులు ఇస్తున్నాడు, ఇక్కడ గల్లా పెట్టుంది, అక్కడ చెయ్యి కనిపిస్తుంది, ఇలాగా ఆ మన మార్కౌట్ వేశారు చూపించడానికి ఇండికేషన్. ఇక్కడ ఇక్కడ ఐదు వందల నోటు పెట్టినట్టు, అదే ఐదు వందల నోటు లేకపోతే ఏదో క్యాష్, ఏదో నోట్లు కరెన్సీ, ఇక్కడ అతనికి ఏదో చిల్లరేస్తున్నట్టు. ఇది వీడియో. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలంలో షాప్ చూసుకోమని యజమాని చెప్తే షాప్ లో వరుసగా దొంగతనాలు చేస్తూ లక్షల్లో దోచుకున్న సలాది సత్యనారాయణ సుమారు కోటి రూపాయల వరకు అలానే దందా చేసినట్లు షాప్ యజమానులు అంటున్నారు. అడిగితే ఎవరికైనా చెప్పుకోండి అంటున్న సందర్భం. మీడియా పోలీసులు నాకు కూడా తెలుసని బెదిరిస్తున్న ఆయన. ఇదేదో ఇది రియలా ఏంటన్నది నాకు తెలియదు, కానీ బిగ్ టీవీ ఇన్స్టాగ్రామ్ లో కొడితే ఇలా వచ్చింది. ఇందులో మరి ఏంటి నిజాలు ఏంటి అన్నది తేల్తాయి తర్వాత. ఓకే, ఇది ఒరిజినల్ ఫుటేజ్. ఒరిజినల్ ఫుటేజ్ ఏంటి, అసలు ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేశాను నేను. దానికి సంబంధించి ఒక వీడియో ఉంది చూ. ఇది సీతానగరం మండలంలో ఈనాడు విలేకరి గారి బంగ్లా, ఏదో రామోజీరావు గారి బంగ్లా లేకపోతే ఈనాడులో ఒక స్థాయిలో ఉన్న పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తుల బంగ్లా కాదండి ఇది. సలాది సత్యనారాయణ గారి బంగ్లా ఇది. చూసారా ఎంత పక్కడబందీగా ఉందో, భారీ బిల్డింగ్ అనమాట. ఒక ముప్పై సంవత్సరాలుగా జర్నలిజంలో ఉంటూ జర్నలిజంలో ఉంటూ ఈనాడు పత్రికలో ఎన్ని సంవత్సరాలు అయిందో తెలియదు కానీ ఈనాడు పత్రికలో రాగానే దశ తిరిగి సీతానగరం మండలంలో తిరుగులేని కింగో లేకపోతే ఇంక వేరేదో, మొత్తానికి ఏది జరిగినా నా కనుసన్నల్లోనే జరగాలన్న స్థాయిలో సలాది సత్యనారాయణ గారు ఎదిగిపోయారని చెప్పి సీతానగరంలో విలేకరుల నుంచి వినిపిస్తున్న మాట. సీతానగరంలో విలేకరులు అక్కడ కొంతమంది ప్రజల నుంచి వినిపిస్తున్న మాట. ఈ స్థాయిలో బిల్డింగు ఏ విలేకరన్నా కట్టగలరండి? నేను ఇరవై సంవత్సరాలు అయింది జర్నలిజంలోకి వచ్చి, రెండు వేల ఐదులో వచ్చాను. స్టిల్ మేమేం సంపాదించలేదు, ఇంకా అద్దె కొంపల్లో ఉంటున్నాం, ఏదో మామూలు బళ్ళు మీద తిరుగుతున్నాం. ఈయన ఈ స్థాయిలో డబ్బులు సంపాదించారంటే మరి ఈనాడు వాళ్ళకి కనిపిస్తుందో లేదో మరి నాకైతే తెలీదు. ఏ స్థాయిలో డబ్బులు అంటే నిజంగా కాంట్రిబ్యూటర్కి ఏమొస్తుందండి? నాకు తెలిసి రాజమండ్రిలో చూస్తున్నాను, చాలా చోట్ల చూస్తాను, కాంట్రిబ్యూటర్లకు మా అయితే పది పదిహేను వేలు వస్తుంది. ఈనాడు కాబట్టి ఎక్కువ వస్తుంది, పది పదిహేను వేలు బాగా గట్టిగా వార్తలు రాస్తాయి. నేను కూడా ఆంధ్రజ్యోతి, సాక్షి, పెద్ద సాక్షి అన్ని చేసి వచ్చాను నేను. గట్టిగా రాస్తే పది పదిహేను వేలు వస్తుంది సిటీలో రాస్తే. అదే మండలాల్లో అయితే సీతానగరం మండలంలో ఏమొస్తుంది, గట్టిగా పది పదిహేను వేలు వస్తుంది. మరి ఆయన ఏమైనా వ్యాపారాలు చేశారో ఏమన్నా చేశారన్నది మాకు తెలియదు, కానీ ఈయన మీద మాత్రం చాలా ఆరోపణలు వస్తున్నాయి. గతంలో ఈనాడు కార్యాలయానికి ఒక మహిళ, కొంతమంది మహిళలు ఎవరో మొత్తానికి కంప్లైంట్లు చేశారు. అవి ఈనాడు కార్యాలయం పట్టించుకోలేదు. లైక్ లైంగిక వేధింపులనో లేకపోతే ఏదో వీడియోలు ఉన్నాయనో ఏదో మొత్తానికి పట్టించుకోలేదు. పోన్లే అప్పుడు ఏదో మేనేజ్ చేసుకున్నట్టున్నాడు ఈయన, ఇక్కడ లోకల్గా ఉన్న ఈనాడు మేనేజ్మెంట్ లేకపోతే వాళ్ళతో వీళ్ళతో ఏదో మాట్లాడుకుని పాపం మేనేజ్ చేసుకుని వాళ్ళు కూడా దయతలిచి ఏదో వదిలేసి ఉంటారు. సో పోన్లే మన విలేకరు కదా ఎప్పటి నుంచో చేస్తారు, లేకపోతే మన సీతానగరంలో విలేకరిని తీసేస్తే మళ్ళీ పెట్టుకోలేరు బాబు, ఇదేం దౌర్భాగ్యం మనకి, అన్ని రకాలుగా ఈనాడు నష్టపోతుంది. అక్కడ సలాది సత్యనారాయణ అనే వ్యక్తి బలమైన వ్యక్తి ఉండాలి మనకి. ఈనాడు పరువు ప్రతిష్టలు గోదాట్లో కలిసిపోవాలంటే సలాది సత్యనారాయణ గారు ఉండాలి అని చెప్పి ఆయన కొనసాగిస్తున్నారేమో, మాకైతే తెలియదు. ఈ స్థాయిలో బిల్డింగు ఏ ఈనాడు విలేకరైనా కట్టుకున్నారంటే నిజంగా ఆయన బాగా డబ్బులు సంపాదిస్తున్నట్లు లెక్క. ఈనాడు నమ్ముకుని ఈనాడు నమ్ముకుని జర్నలిజాన్ని అమ్ముకుని లేదా జర్నలిజాన్ని ఉపయోగించుకుని బాగా డబ్బులు సంపాదించుకున్నారేమో, సంపాదించుకోవచ్చు కూడా. ఇటువంటి ఆరోపణలు సలాది సత్యనారాయణ మీద చాలా ఉన్నాయి. ఈయన ఈనాడు కాంట్రిబ్యూటర్ కింద సీతానగరం మండలం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఇప్పుడు ఆయన కొడుకులు విదేశాల్లో చదువుతారంట, మాకు తెలీదు, నాకున్న ఇన్ఫర్మేషన్. కారులో తిరుగుతారంట ఈయన, కార్లు ఉన్నాయో లేదో నాకు తెలియదండి, నాకున్న సమాచారం చెప్తున్నాను. ఒక స్థాయిలో ఒక ఎమ్మెల్యే స్థాయిలో లగ్జరీ లైఫ్, ఒక ఎమ్మెల్యే ఏ స్థాయిలో ఉంటాడో అలా సీతానగరం మండలంలో సలాది సత్యనారాయణ అనే వ్యక్తి ఒక కాంట్రిబ్యూటర్ ఆ స్థాయిలో ఆస్తులు సంపాదించుకుని ఆ స్థాయిలో దర్జాగా జీవిస్తున్నాడంటే నిజంగా ఈనాడు యాజమాన్యం గర్వపడాలి. మా పత్రికా పరువును గోదాట్లో కలిపేసినా పర్వాలేదు, ఈయన మాత్రం మా విలేకరు ఎంత దర్జాగా బతుకుతున్నాడు, గర్వంగా వాళ్ళు తల ఎత్తుకుని తల దించుకుని లేకపోతే వాళ్ళు గర్వపడాలన్నమాట.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటి వీడియోలు ఇలా హల్చల్ చేస్తుంటే మరి ఈనాడు వాళ్ళకి అంటే దీని వెనకాల వాళ్ళు ఏమనుకుంటారు, రాజకీయ కుట్రలు ఉండొచ్చేమో, లేకపోతే వాళ్ళ వీళ్ళు చేస్తున్నారేమో. రైట్ అయిపోయిన రాజకీయ కుట్రలు ఉన్నాయనుకుందాం, మరి ఆ వీడియోలన్నీ అబద్ధాలా? మరి గతంలో ఎవరో కంప్లైంట్లు పెట్టింది, ఈ వీడియోలు అబద్ధాలా? ఇంత చెడ్డ పేరు వస్తుందా, మీరెందుకు ఉపేక్షిస్తున్నారు, మీకు అంత ప్రేమ ఎందుకు అని ప్రజలు, సీతానగరం ప్రజలు దీని మీద చర్చించుకుంటున్నారండి. ఏంటి సలా సత్యనారాయణ అంత ప్రేమ ఎందుకు? ఆయన పాపం మంచి ఆయనే, బాగా సేవలు అందిస్తున్నాడు ఈనాడు పత్రికకి. ఈ స్థాయిలో ఎందుకు ఆరోపణలు వస్తున్నాయి? ఇప్పుడు దొంగతనం చేశారన్న వీడియోలు హల్చల్ చేయడం ఏంటి? నిజంగా నిజంగా మరి ఎవరన్నా అంటే ఏమంటారు, సలా సత్యనారాయణ అంటే ఎవరో ఈనాడు విలేకరండి సలా సత్యనారాయణ, ఆయన గురించి వీడియో అండి అని చెప్తారు. మరి ఎంత అవమానం ఇది ఈనాడికి, ఎంత అవమానం. గతంలో విలేకరులు పెట్టిన కేసులు పోనీ వాళ్ళు ఏదో ఆ కక్ష కొద్దీ పెట్టారంటే ఆడియో క్లిప్లు అంటే వాళ్ళు చేసిన పనులే, ఆయన చేసే పనులే అక్కడ ఆయనకి రివర్స్ అవుతున్నాయి అన్నమాట, రివర్స్ అవుతున్నాయి. ఈ స్థాయిలో ఈనాడు విలేకరి సలా సత్యనారాయణ గారి మీద ఈ స్థాయిలో ఆరోపణలు లేకపోతే ఇలా వీడియోలు రావడం నిజంగా దురదృష్టకరం. మేము దానికి చాలా చింతిస్తున్నాం. ఎందుకంటే ఈనాడు పత్రిక పరువు పోవడంతో పాటు ఈయన పరువు కూడా పోతుంది పాపం. ఇటువంటి విషయాల్లో ఆయన ఎందుకు దొరికేస్తున్నాడు, ఎందుకు టార్గెట్ అవుతున్నాడు, రాజకీయ నాయకులు కావచ్చు, ఆయన శత్రువులు కానీ ఎందుకు దొరికేస్తున్నాడు అన్నది అంతు చిక్కని విషయంగా మారింది. పాపం ఆయన ఇప్పటికైనా ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకుని ఎవరికి దొరకకుండా చక్కగా పద్ధతిగా పద్ధతిగా ఈనాడికి సేవ చేసుకుంటూ ఈనాడు పరువుని గోదాట్లో కలిపేయకుండా చక్కగా ఉంటే బాగుంటది. ఇలాంటి వీడియోలకు దొరికేస్తుంటే మరీ కష్టం కదా. గతంలో పోయిన మహిళలు ఎవరో పెట్టారంటే పోనీ ఎవరో పెట్టించారు ఈనాడు యాజమాన్యానికి అనుకోవచ్చు. నూడు వీడియోలు లేకపోతే ఏ వీడియోలు పంపించారు ఏదో అంటారు, మనకి అందులో నిజాలు నిజాలు తెలియదు. నాకు వచ్చింది కానీ పెద్ద విశ్వసించలేదు నేను. అది ఏదో ఈనాడు వరకు పంపించారు కాబట్టి ఈనాడు వరకు వాళ్ళు చూసుకుంటారు కదా అనుకున్నాను. కాకపోతే సీతానగరంలో మరీ పేటరేగిపోయి విలేకరుల మీదకి వెళ్ళిపోయి, కొంతమంది చిన్న చిన్న విలేకరుల మీదకి వెళ్ళిపోయి ఇలా చేసే వ్యవహారాలన్నీ మాకు తెలియదు అనుకుంటారు. రాజమండ్రిలో కూర్చున్న కళాధరికి కానీ మా ఎన్కౌంటర్ మీడియాకి మాకు అన్నీ తెలుస్తాయి. కాకపోతే మేము పెద్ద పట్టించుకోము. కాదు మమ్మల్ని అంటే కింది స్థాయి విలేకరులను, చిన్న పత్రికలను వాళ్ళని కూడా అవమానించే రీతిలో, లేకపోతే వీళ్ళు ఏదో పత్తిత్తుల్లాగా పవిత్రుల్లాగా చేస్తూ ఉంటే కొంతమంది విలేకరులు, ఈయన గురించి చెప్తలేదండి, చేస్తుంటే బాధ కలుగుతుంది కదా. వీళ్ళ చరిత్రలు ఏంటన్నది మేము కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. చూస్తూ ఉంటే ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి.
ఇదండి ఈరోజు వీడియో. ఇది మీకు విసుగు తెప్పిస్తే ఏమనుకోవద్దు. సీతానగరం మండలంలో ఈనాడు కాంట్రిబ్యూటర్ కింద ఉన్న సలాది సత్యనారాయణ గారి బాగోతం ఇది. పాపం ఆయన ఏదో చిన్న చిలిపి దొంగలాగా ఆయన ఏదో పచ్చన అందులో గల్లాపెట్టులోంచి ఒక మిల్క్ షాప్ ఏదో అందులోంచి డబ్బులు తీస్తున్న వీడియోలు ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి. ఇదేంట్రా బాబు ఎలా హల్చల్ చేస్తున్నాయని చెప్పి కంగారు పడి నేను వీడియో చేయడం జరిగింది. ఎందుకు వచ్చింది ఇది? పాపం ఈనాడు వాళ్ళకి పరువు పోతుంది, ఆ లేకపోతే ఈయనకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఇలాంటి పాపం ఆ పెట్టి వాళ్ళు బయట పెట్టే వాళ్ళు కూడా కొంచెం పెట్టకుండా ఉంటే బాగుంటదేమో. పాపం ఆయన పరువు పోతుంది కదా, కొంచెం జాగ్రత్తగా చూడాలి ఇటువంటి. ఎందుకంటే జర్నలిజంలో ఉంటున్నాం మనం, పది మందికి ఆదర్శంగా ఉండాలి, లేదా పది మందితో చెప్పించుకునే పరిస్థితి ఉండకూడదు. ఎలాగ మనం చేసి మనం చేస్తాం కాబట్టి ఇక్కడితో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇది మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి, మేము ఏదో కావాలని చెప్పడం లేదు. మాకున్న వీడియోలు, రా ఫుటేజ్, నెక్స్ట్ అందులో ఉన్న వ్యవహారాలు అవి మీకు తెలియజెప్పాలని చెప్పి ఒక చిన్న ప్రయత్నం చేశాము. జర్నలిస్టులు నీతి నిజాయితీలతో ఉండి సమాజానికి సేవ చేస్తే గౌరవ మర్యాదలు ఉంటాయి. కాకపోతే ఇలాంటి పనులు చేస్తే మాత్రం ఉన్న పరువు కోస్తా ఆ సంస్థ పరువు పోతుంది, వీళ్ళ పరువు కూడా పోతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.